జపాన్లో అగ్నిపర్వతం బద్దలైంది. పొగలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. దీంతో అక్కడి ప్రజలు భయపడిపోతున్నారు. ప్రముఖ చిత్రకారిణి చెప్పిన జోస్యం నిజమైందేమో, సునామీ ముంచేస్తుందేమో అని వణికిపోతున్నారు. జపాన్లోని షిన్మోడాకే అగ్నిపర్వతం బద్దలైంది. అగ్నిపర్వతం నుంచి దట్టమైన పొగ, బూడిద ఎగసిపడుతోంది. మూడు కిలోమీటర్ల ఎత్తున బూడిద కమ్మేసింది. వెంటనే స్థానిక అధికారులు అప్రమత్తమయ్యారు. అగ్నిపర్వతం దగ్గరకు ఎవరూ వెళ్లవద్దని ఆదేశించారు. మరోవైపు రెండు వారాలుగా కగోషిమా ప్రీఫెక్చర్లో వెయ్యికి పైగా భూ ప్రకంపనలు సంభవించాయి. దక్షిణ క్యూషులో నిన్న ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో భూమి కంపించిందని అధికారులు తెలిపారు. అక్కడి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఒకవైపు భూ ప్రకంపనలు, మరోవైపు అగ్నిపర్వతం నుంచి దట్టమైన పొగలు రావడంతో అక్కడి ప్రజలు భయపడిపోతున్నారు. అవన్నీ ప్రకృతి విపత్తులకు సంకేతాలేమో అని టెన్షన్ పడిపోతున్నారు.